ప్రభుత్వంలో మనం సాధించుకుంటామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ నేను ఇప్పుడు వచ్చే దారిలో పెన్షన్ల గురించి అడిగారు. ఒక పెద్ద ఆయన నాకు పెన్షన్ రావడం లేదు, నేను వికలాంగుణ్ణి, పెన్షన్ రాలేదు అన్నాడు. తర్వాత ఆయన రికార్డు అంతా ఇచ్చాడు పాపం, అలాగే ఎత్తిపెట్టి చూస్తే ఆయన అంగవైకల్యం వచ్చి పక్షవాతం, పక్షవాతం వచ్చిన వాళ్ళకి అంత పర్సంటేజ్ రాలేదు, వచ్చుంటే ఆయనకి పెన్షన్ వచ్చేది. నేనేమన్నానంటే, అయ్యా ఇవాళ నీకు పెన్షన్ రాకపోవచ్చు, మామూలు పెన్షన్ కూడా లేదు నాకు అన్నాడు. మామూలు పెన్షన్ రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది, నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల వచ్చేటట్లు నేను ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పాను. ఇంకా వికలాంగులు పెన్షన్ కావాలి అని అంటే మళ్ళీ ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాం, చూపెడతాం, తప్పనిసరిగా ఆయనకి ఆ అంగవైకల్యం పర్సంటేజ్ వచ్చేటట్లు చేసి ఆయనకి అంగవైకల్యంలో వచ్చేటువంటి పెన్షన్ వస్తుంది. లేకుంటే వృద్ధాప్య పెన్షన్ రాదు, వితంతు పెన్షన్ రాదు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు ఈ నాలుగు వర్గాల ప్రజలకి యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ ఇవ్వడం మొదలవుతుంది, నాలుగు వేల రూపాయల పెన్షన్ అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎవరైనా ఇప్పుడు పెన్షన్ వచ్చేవాళ్ళైనా లేకుంటే అప్లికేషన్ పెట్టేవాళ్ళైనా యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు అడిగితే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. వారందరినీ కూడా నేను మన గ్రామాలకు వచ్చి రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను తప్పనిసరిగా మీ దగ్గరకు వచ్చి అన్ని పనులు చేయించి పెడతానని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. రేపు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుంటుంది. మొదటి ఇచ్చే ఓటు మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రెండోసారి ఇచ్చే ఓటు ఆనం రామనారాయణ రెడ్డిగా నేను మీ ముందే నిలబడి ఉన్నాను. ఇద్దరికీ సైకిల్ గుర్తే ఉంటుంది. సైకిల్ గుర్తులో ఎంపీ గారికి ఇచ్చే బ్యాలెట్లో రెండవ పేరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అలాగే ఎమ్మెల్యేకి ఇచ్చే ఓట్లో మొదటి పేరే నాది, మొదటి పేరే నాది ఉంటుంది, మొదటి గుర్తే సైకిల్ గుర్తుంటుంది. కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకొని చక్కగా మీరు బాగా చూసి సైకిల్ గుర్తుకు ఓటేయండి, మమ్మల్ని ఆదరించండి. తప్పనిసరిగా భవిష్యత్తులో ఈ గ్రామాలకి ఏ కొరవ లేకుండా చేసి పెట్టే బాధ్యత నాది. ఏదైనా రాజకీయంగా కూడా ఒకరిద్దరికి చిన్న చిన్న ఇబ్బందులున్నా, మనస్తాపాలున్నా, వర్గాలు నాలుగు వర్గాలుగా ఉన్నా మిమ్మల్ని అందరినీ కలిపి ఈ గ్రామ అభివృద్ధికి నేను మీతో ఉంటాను, కృషి చేస్తాను. అందరూ ఒక్కటిగా అండి, ఎవరికీ వ్యక్తిగత సమస్యలు లేవు. ఏ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలను పరిష్కరించుకొని భవిష్యత్తులో మరింత మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
జై ఆనం రామనాయుడు గారు వర్ధిల్లాలి.